లేపండి దాన్ని, ఆంటీ గారు లేపు. ఏం కాదు, ఏం కాదు, మెల్లగా, మెల్లగా, మెల్లగా. Very good. Video నడుస్తున్నదన్న, వీడియో నడుస్తున్నది అంటున్నా.
నడుస్తుందా?
దీంట్లోకి ఎట్లా వచ్చింది?
అరే, ఎట్లా వచ్చింది ఏమో అంటే నేను చూడలేదు.
నేను షాప్లో బిజీలో ఉన్నా, అన్న ఫోన్ చేసిండు రాముడు రాజుగాడు.
రాజను. అది ఎట్లా వచ్చింది మరి? రెండు మూతులు పాము.
రెండు మూతలు కాదు, ఒకటే మూతి ఉంటుంది. కాకపోతే ఇక దాని తోక దొడ్డుగుంటుట్లా చాలా మంది అంటారు, అది రెండు మూతుల పాము అంటారు. రెండు మూతులు ఉండే, చూపిస్తాను నేను. లేదు, లేదు, అట్లా నడవదు.
లేరు, లేరు. నేను అన్నం తిని బయటకు కాటి వరకు వచ్చి వచ్చిన.
దీని తోక దొడ్డుగుంటుట్లా రెండు మూతుల పాము అంటుంటారు. సో దీని తోక కూడా సేమ్ మూతి లెక్కన ఉంటుంది.
తోక కూడా?
తోక కూడా మూతి లెక్కన.
రెండు మూతుల పాము.
ఇలా ఇలా బయటికి వస్తుందా? పోదు, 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 don't worry, పట్టుకుంటా నేను.
నాకు తెలుసు కానీ అది నేను ఎక్కడి నుంచి వచ్చింది?
స్టిక్, స్టిక్. ఇంట్లో ఎప్పుడు వచ్చింది ఇది?
అది ఎప్పుడు వచ్చిందో దానికి అడగాలి ఇక.
దీనికి అడగాల?
అది మన ఫోటో
ఇదిగో, ఇదిగో దీని తోక చూడండి. పుట్టుకతోటే.
ఫోటో వీడియో.
పుట్టుకతోటే దొడ్డుగుంటుంది కాబట్టి, సో రెండు మూతుల పాము అని అంటుంటారు. కాదు ఇది. మళ్ళీ ఏంటంటే ఈ పాము లక్షలల్లో పోతుంది, వేలల్లో పోతుంది, కోట్లల్లో పోతుంది అని చెప్తుంటారు కదా, అదంతా ఫేక్. రైస్ మిల్లల్లో ఉంటే లక్ష్మి అంటారు. కొంతమంది లేడీస్ ఇట్లా ప్రెగ్నెంట్ ఉంటే ఇంటికి వస్తుందని చెప్తుంటారు కదా, ఇదంతా ఫేక్ ఇది. ఎందుకంటే ఇక్కడ ఇది దీని యొక్క నేచర్, దీనికి ఉండడానికి ఇక్కడ బాగుంది కాబట్టి ఇది రావడం జరిగింది. సో దీని పేరు వచ్చేసి రెడ్ శాండ్ బోవా అంటారు. తెలుగులో మన్నులు ఉంటుంది కదా పాము, ఇది రెండు మూతుల పాము అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో రెడ్ శాండ్ బోవా. చూడు దీన్ని మూతి చూడ, సారీ, ఇది తోక చూడండి, మూతి లెక్కన ఉంది చూడండి. దాని యొక్క మూతి చూడండి, మనకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మూతి ఎక్కడ ఉంది? కింద ఉంది. కింద ఉంది.
కింద ఉంది మూతి, అవును.
అవునా? దాని ఐస్ ఉన్నాయి కింద, చూస్తున్నారా?
ఐస్ నేలకి ఉంది. ఇక్కడ ఉందా? లేదు. అయితే ఇది పుట్టుకతోటి ఏంటంటే దొడ్డుగా వస్తుంది తోక. ఇదిగో. అయితే దీన్ని చూసి ఏం చేస్తారంటే చాలామంది 6 నెలలు ఇటు నడుస్తుంది, 6 నెలలు అటు నడుస్తుంది అని చెప్తుంటారు.
6 నెలలు, రెండు మూత, 6 నెలలు ఇటు,
6 నెలలు అటు చెప్తుంటారు కదా, అట్లా ఏం నడవది, ఫేక్ అదంతా, ఉట్టి మాటలు, అవన్నీ నమ్మొద్దు. మళ్ళీ ఇదేంటంటే 2 కోట్లకు 3 కోట్లకు పోతుందని చెప్తుంటారు కదా, అది కూడా ఫేకే.
అది ఫేక్.
ఇటువంటి స్నేక్స్లను కూడా స్మగ్లింగ్ చేస్తే కేసు అవుతుంది. 14 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుంది. 1972 యాక్ట్ కింద నాన్ అవైలబుల్ కింద 14 ఏళ్ళు ఉంటుంది. మళ్ళీ 5 లక్షల రూపాయలు జరిమానా విధించేస్తారు.
మాకు అదే విచిత్రం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందని అదే విచిత్రం.
ఇది ఇక్కడ ముంగట మొత్తం ఇది ఉంది కదా.
మాకు కుక్క ఉంటుంది ఒకటి.
ఇగో ఇక్కడ ముంగట అంతా అలాలు ఉన్నాయి.
అదొకటి.
ఇగో ఇక్కడ ఇదంతా అలాలు ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ రావడం కామన్. ముళ్ళ కంపలు ఉన్నాయి చూస్తున్నారు, ఇదంతా అలాలు ఇక్కడ ఉంది చూడండి. ఇది కృష్ణ మందిర్ వెనకాల. ఏ ఎటు పోదు, ఎటు పోదు, ఎటు పోదు, ఎటు పోదు. ఆంటీ పట్టుకుంటుంది. షాబాష్.
ఫస్ట్ టైం ఇట్లా ఇట్లా.
పాముని రెస్క్యూ చేస్తున్నా. ఆంటీ, మీ పేరేం పేరు?
నా పేరా? లావణ్య.
లావణ్య. లావణ్య. లేపండి దాన్ని ఆంటీ గారు, లేపు. ఏం కాదు, ఏం కాదు, మెల్లగా మెల్లగా మెల్లగా. Very good. పాముని పట్టుకున్న లావణ్య ఆంటీ. ఏం కాదు ఇది.
దానికి ఏమన్నా ఇయ్యాలా సంచి ఏమన్నా?
కరిచినా ఏం కాదు, సాధారణంగా కరవదు ఇది.
కరవదు కానీ అది పాము అంటే దేనికా
కొద్దిగా చూడంగానే మీకు ఏమైపోతుంది అంటే పెయ్యన్ని ముళ్ళు వచ్చేస్తాయి.
అదే.
దాన్ని చూడంగానే.
పాము అంటే భయమే కదా.
అవును.
దీనికి విషం ఉండదా?
విషం ఉండదు. ఇది non venomous, non poison. Poison అంటే దీనికి పాయిజన్ ఏమి ఉండదు, విషం అయితే ఉండదు ఇది.
అదే నాని ఒకసారి సోఫా అయితే ఉంటాయి, ఉంటాయి. సోఫా కింద అట్లా అట్లా కూడా వస్తుంది. ఉంటా, ఉంటాయి.
అటు నుంచి, అటు నుంచి పోతుంది.
అక్కడ నుంచి. ఇక్కడ దొరికిందా అన్న మనం సంగం కాడ?
ఎక్కడ? సంగం కాడ దొరకలేదు, మన పారిపోయింది అది.
పారిపోయిందే?
ఇటు సుఖ, అప్పుడు సుఖ ఒక పాము అటు పోలే.
లేదు, లేదు, దాని కింద లేదు.
అంటే మా జాగ్రత్త.
డౌట్.
ఓపెన్ లేదు.
ఓపెన్ ఉన్న వాటికి మీ ఇంట్లోకి ఎక్కుతుండే.
అదే, అదే.
నేను అందుకనే ఇది ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉంటే లోపలికి ఎక్కుతుంది, మీది కింద.
పట్టుకుంటారా? ఏం కాదు, ఏం కాదు.
ఏ, పట్టుకుంటా.
ఏం కాదు, ఏం కాదు. Non venomous.
కింద పడు.
ఏ భయం ఉండదురా, భయం అనేది వెళ్ళిపోవాలా అందరికి.
మొన్న మేమే చంపేసినాం మరి.
ఒక టైంకు మనం లేకున్నా సరే కానీ వాళ్ళు ఏంటంటే ఇట్లా మనం ఉన్నా లేకున్నా ఇటువంటి పాములు వస్తే మీరు కట్టెతోటి దాన్ని చంపద్దు, ఇట్లా పట్టుకొని ఇట్లా గెంటేయాలి బయటికి, అవి ఎటో వెళ్ళిపోతాయి కదా.
మొన్న
లేకపోతే ఒక సంచి ఉంటుంది కదా, ప్లాస్టిక్ బ్యాగ్, ఆ బ్యాగ్లో ఏంటంటే దాని లోపట్ల ఇట్లా వేసేయాలి సంచితోటి, సారీ స్టిక్ తోటి సంచి లోపట్ల ఇట్లా నేను ఇట్టేసినాం కదా, లోపలికి వెళ్ళిపోతుంది.
వేసేసి
వెళ్ళిపోయిన తర్వాత దానికి మూతి కట్టేసి తీసుకపోయి దూరం ఇడిసబెట్టేస్తే అయిపోయాయి. ఇప్పుడు ఈ లోకంలో మనకు జీవించే ఎంత హక్కు ఉందో ఈ వీటిని కూడా జీవించే అంతే హక్కు ఉంటుంది కదా. వన్యప్రాణులను చంపద్దు. ఒక సంచి ఉంటుంది అండి.
కరెక్టే కానీ భయం పడుతుంది.
భయం
భయపడితే వాళ్ళ చంపరు.
ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నా, మీరు భయపడ్డారా?
ధైర్యం ఉంటుంది కదా.
అదే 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 అదే.
నీ టెక్నికల్ రా బాబు.
ఎవరన్నా
లోకల్.
ఎవరు మన రాజులకు తెలిసే.
మీ నంబర్ ఇయ్యు, మాకు పాములు బాగా వస్తున్నాయి. మొన్న కూడా.
యూట్యూబ్లో ఉంటుంది నా నంబరు, Munna Snake Rescuer అని సెర్చ్ చేస్తే వస్తుంది.
ఒకసారి శేఖర్
కవర్ అన్న.
శేఖర్ ఒకసారి అన్నాడు ఇట్లా పాము వచ్చిందని అంటే ఫోన్ చేస్తాను.
ఇలా పోతాడు.
సేమ్ రెండు మూతలు లెక్కన ఉంటాయి కానీ
సరే.
ఇగో చూడు.
నేలకలేదు అటు.
దీనికి నాలుక లేదు, ఇదిగో.
నువ్వే భయపడుతున్నావు, నువ్వు ఆయనతో ఉండేటోడివి.
రాజాగారి దగ్గర ఎంత దగ్గర అంటే.
నువ్వే భయపడుతున్నావు ఇంకా దోస్తు అంటే. ఇప్పుడు చూడు, ఇప్పుడు తను వచ్చిండు, నేను దగ్గరికి పోతుంది.
పోతావు.
మరి ఇప్పుడు డాక్టర్ రాకముందు భయం పడతా, డాక్టర్ వచ్చినాక ఏ, నీ ఏం కాదు.
మరి ఇప్పుడు గాడికి చూసినా మరి కళ్ళు
అది భయం పట్టింది తెలుసా? అంటే ఎప్పుడు ఇట్లా
మరి పాము మరి ఎట్లున్నది ముడత ముడత.
ఇగో ఇప్పుడు నేను లేననుకో, లేనప్పుడు ఇటువంటి వన్యప్రాణులు వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇగో ఆంటీ దీని లోపల ఎట్లా వేస్తావు వెయ్యి, అట్లా కవర్ పెట్టుకొని.
కవర్ పట్టుకోనంటే మూతే.
ధైర్యం కొద్దిగా చెప్తాను.
అచ్చా.
Very good, అయిపోయింది.
దానికి ఏమన్నా
క్లాప్స్ కొట్రా రాజు, క్లాప్స్ కొట్రా రే.